పూర్వస్థితిని కలగజేయమని అడిగాడు యోబు గారు యిర్మీయా గారు.
పూర్వస్థితిని కలగజేయమని అడిగాడు యోబు గారు.
యోబు గారు యిర్మీయా గారు పిచ్చోళ్ళు కాదు.
యోబు గారు యిర్మీయా గారు పిచ్చోళ్ళు కాదు.
పూర్వస్థితిని కలగజేయమంటే అర్థమేంటి తెలుసా?
పూర్వస్థితిని కలగజేయమంటే అర్థమే తెలుసా?
భౌతిక సంబంధమైన పూర్వస్థితిని కాదు, ఆత్మీయంగా పూర్వం నేను ఎలా ఉన్నాను మరలా నాకు ఆ స్థితి కావాలి.
భౌతిక సంబంధమైన పూర్వస్థితిని కాదు, ఆత్మీయంగా పూర్వం నేను ఎలా ఉన్నాను, మరలా నాకు ఆ స్థితి కావాలి.
ఈ రోజు నేను చెప్పే ప్రతి మాట పూర్వము ఆత్మీయంగా నువ్వు ఎలా ఉండేవాడు, పూర్వము ఆత్మీయంగా దేవునికి ఎలా కనబడేవాడువో ఆ స్థితిని మరలా దేవుడు నీలో చూడాలనుకుంటున్నాడు.
ఈ రోజు నేను చెప్పే ప్రతి మాట పూర్వము ఆత్మీయంగా నువ్వు ఎలా ఉండేవాడు, పూర్వము ఆత్మీయంగా దేవునికి ఎలా కనబడేవాడు, ఆ స్థితిని మరలా దేవుడు నీలో చూడాలనుకుంటున్నాడు.
పూర్వం అసలు మీరు ఎలా ఉండేవాళ్ళు మీరు మర్చిపోయారు.
పూర్వం అసలు మీరు ఎలా ఉండాలో మీరు మర్చిపోయారు.
ఎందుకని ఈ మధ్య పాటల పాట ఎక్కువైంది కదా.
ఎందుకంటే ఈ మధ్య పాటలు పాట ఎక్కువైంది కదా, పాటలు ఎప్పుడైతే పాటలు నేర్చుకున్నామో పూర్వ పరిస్థితులు మర్చిపోయాం.
పాటలు ఎప్పుడైతే పాటలు నేర్చుకున్నామో పూర్వం పరిస్థితులు మర్చిపోయాం. పూర్వం అంటే ఏంటి?
పూర్వం అంటే ఏంటి?
భూ సంబంధంగా కాదు, ఆత్మీయంగా.
భూ సంబంధంగా కాదు, ఆత్మీయ దేవుని పూర్వం ఎలా ఉండేవాడు, అసలు ఇప్పుడు ఎలా ఉంటున్నావో ఒకసారి దేవుడు గుర్తు చేయ్యా, మరలా నేను పూర్వస్థితిలో చూడాలనుకుంటున్నా.
దేవునిలో పూర్వం ఎలా ఉండేవాడువో అసలు ఇప్పుడు ఎలా ఉంటున్నావో ఒకసారి దేవుడు గుర్తు చేయ్యా, మరలా నేను పూర్వస్థితిలో వీళ్ళని చూడాలనుకుంటున్నా. నెంబర్ వన్, ఆయన నివాసం చేసే స్థలముగా ఉండేవాడివి.
నెంబర్ వన్, ఆయన నివాసం చేసే స్థలముగా ఉండేవాడివి.
దేవుడు నివాస స్థలముగా అంటే పరిశుద్ధమైన వాడిగా, పరిశుద్ధమైన దానిగా ఉండేవాడివి.
దేవుడు నివాస స్థలముగా అంటే పరిశుద్ధమైన వాడిగా, పరిశుద్ధమైన వాడివి.
రెండవది, పూర్వం నీ హృదయం అనే మందిరం ఒకప్పుడు మహిమతో ఉంది పూర్వం.
రెండవది, ఉంది.
మరి ఈ హృదయం ఎలా ఉంది తెలుసా? ఈ మందిరం ఎట్లా ఉంది తెలుసా? రెండు మహిమలతో నింపబడింది. ఒకటి లోక మహిమ, రెండు స్వకీయ మహిమ.
స్వకీయ మహిమ.
నేను నేను లేకపోతే, నేను చేయకపోతే, నేను వెళ్ళకపోతే, నేను కనుక ఆ రోజుగా నిలబడకపోతే ఇది లోక మహిమ, ఇది ఎప్పుడు నీ జీవితం కనబడకూడదు.
నేను పడకపోతే
స్వకీయ మహిమ, సొంత నిర్ణయాలు.
స్వకీయ నిర్ణయాలు.
మూడోది చెప్తాను, ఎన్ని పోరాటాలు వచ్చినా, ఎన్ని నిందలే వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎవరు ఎంతమంది ఎన్ని రకాలుగా మన చిన్న చూపు చూసినా, ఒకప్పుడు నువ్వు పూర్వం సహించేవాడివి, సహించేదానివి.
ఎన్ని పోరాటాలు వచ్చినా, ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎవరు ఎంతమంది ఎన్ని రకాలుగా మన చిన్న చూపు చూసినా, ఒకప్పుడు నువ్వు పూర్వం సహించేవాడివి, సహించేదాన్ని.
కానీ ఇప్పుడు సహిస్తున్నావా?
కానీ ఇప్పుడు
తిరగబడుతున్నారా? సహించాలి. ఆ స్థితిని దేవుడు మరల మనకి కలగజేయునగాక.
ఆ స్థితిని దేవుడు మరల మనకి కలగజేయను.